హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు మనం weight loss challenge day twenty టూకి అయితే వచ్చేసాము. సో నా మార్నింగ్ ఎక్సర్సైజ్ వీడియోస్ అయితే షేర్ చేసుకుని చాలా రోజులు అవుతుంది కదా, అందుకనేసి ఈ వీడియోలో అయితే నేను ఇంక్లూడ్ చేస్తున్నాను. ఏమేమి ఎక్సర్సైజ్ చేస్తాను అనేసి అని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట, చూసేయండి. సో ఇవేంటంటే మెయిన్ బెల్లీ ఫ్యాట్ గురించి అయితే నేను చేసే ఎక్సర్సైజ్ చాలా ఉంటాయి అన్నమాట దీంట్లో. అలాగే ఫుల్ బాడీ ఎక్సర్సైజెస్ కూడా వస్తే దీంట్లోనే ఉంటాయి. కానీ ఇవన్నీ నేను ఒకే రోజు చేయను, కాకపోతే మీకు చూపించడానికి అనేసి అని నేను ఈ రోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను అనమాట. నేను ఏం చేస్తానంటే, నేను ఎలా ఒక రోజు వచ్చేసి బెల్లీ ఫ్యాట్ గురించి చేస్తాను, ఒకరోజు ఫుల్ బాడీ ఎక్సర్సైజ్ చేస్తాను, అలా అనమాట. ఒక్కో రోజు ఒక్కొక్క టైప్లో చేసుకుంటాను అనమాట. మీకు అయితే నేను చాలా రోజుల నుంచి చూపించట్లేదు కదా, లాస్ట్ టూ డేస్లో అయితే చేయలేదని చెప్పాను కదా. కొన్ని అంటే మనకి వీలుగా అన్నప్పుడు ఏంటంటే ఇలాంటి ఎక్సర్సైజ్ అన్నీ మనము స్కిప్ చేసినా కూడా ఏంటంటే ఎక్సర్సైజ్ స్కిప్ చేసినప్పుడు వాకింగ్ కానీ లేకపోతే హండ్రెడ్ స్టెప్స్ కానీ నేను కంప్లీట్ చేసుకుంటాను అంతే. దాని బదులు అంటే ఇది చేయకపోతే అది అన్నట్టు ఏదో ఒకటి చేసుకుంటే ఏంటంటే మళ్ళీ బాడీ పెయిన్స్ అనేవి మళ్ళీ రాకుండా ఉంటాయి అనమాట. మనం ఒకసారి ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఆపేస్తే ఏంటంటే బాడీ పెయిన్స్ అనేది వచ్చేస్తాయి మనకి. అందుకనేసి అని స్టాప్ చేయకుండా, బాడీ పెయిన్స్ స్టార్టింగ్ ఎలాగో వస్తాయి కానీ తగ్గు తగ్గిపోతాయి అనమాట. మళ్ళీ మనం ఎక్సర్సైజ్ ఆపేస్తే, మళ్ళీ మనం కొత్తగా చేస్తే, మళ్ళీ ఎక్సర్సైజ్ చేస్తే ఏంటంటే మళ్ళీ బాడీ పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. అందుకనేసి అని మీరు కంటిన్యూగా చేస్తూ ఉండండి. ఏదో ఒకటి చేస్తూ ఉంటే, వాకింగ్ అయినా చేస్తూ ఉంటే ఏంటంటే మనకి బాడీ పెయిన్స్ అనేది తగ్గుతాయి. అలాగే మనకి ఫ్యాట్ అనేది తొందరగా ఇది అవ్వడానికి యూజ్ అవుతుంది అనమాట. ఎక్సర్సైజ్ అనేది మనకి వెయిట్ లాస్లో అనేది మనం చేస్తున్నాం కాబట్టి మన ఫుడ్తో పాటు మన ఎక్సర్సైజ్ కూడా చేస్తే ఏంటంటే ఫాస్ట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. అదే చూపిస్తున్నాను మీకైతే. ఇంకా ఏంటంటే నేను సూప్ ఛాలెంజ్ అయితే చేస్తున్నాను కాబట్టి చాలా అంటే చాలా బాడీ అనేది ఎక్కువ నాకు సహకరిస్తుంది అంటాం కదా, అలా అనమాట. అంటే వెయిట్ ఫ్రీ అనిపిస్తుంది అనమాట నాకు, తేలిగ్గా అనిపిస్తుంది నా బాడీ నాకు. అది ఎందుకంటే అప్పుడు ఇంతకుముందు అంటే నేను డైట్ స్టార్ట్ చేయకముందు ఏంటంటే చాలా హెవీగా అనిపించేది నాకు, కూర్చొని లేవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది అనమాట. సో నేను ఎక్సర్సైజెస్ ఇలాగా weight loss challenge food ఇదంతా స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఫ్రీగా ఉందన్నమాట బాడీ అయితే. సో కంఫర్ట్ ఫీల్ అయిన తర్వాత మనం చేసేదానికి మనము హ్యాపీగా ఉన్నామని అనిపిస్తే చాలు. ఇంకా నా వెయిట్ వచ్చేసి ఇదిగోండి, ఇది అనమాట నా వెయిట్ ఈ రోజుకి వచ్చేసి. నేను మార్నింగ్ డ్రింక్ వచ్చేసి నేను ఏం చేసుకుంటానంటే యాపిల్ సైడర్ వెనిగర్ అయితే తీసుకుంటున్నాను. చెప్పాను కదా, యాపిల్ సైడర్ వెనిగర్ అయితే చాలా అంటే చాలా ఎఫెక్ట్గా మనకి పనిచేస్తుంది అనమాట వెయిట్ లాస్లో అయితే.
ఎవరైనా దీనికి బదులు మీరు ఏమన్నా చేసుకోవాలి డీటాక్స్ డ్రింక్లు ఇది కాకుండా ఏమన్నా ఉంటాయా అని అంటే కనుక నేను చాలా అప్లోడ్ చేస్తున్నాను, నా వీడియోస్లో చాలా ఇంక్లూడ్ చేస్తున్నాను చూడండి. అవి కూడా యూజ్ చేసినా పర్వాలేదు. నేను ఏం చేస్తానంటే డే బై డే ఒక్కొక్కటి చేంజ్ చేసుకుంటూ ఉంటానన్నమాట, అంతే. రోజు ఒకటే అని కాకుండా అది ఇది కూడా అలా చేంజ్ చేసుకుంటూ ఉంటాను నా weight loss ఛాలెంజ్లో, అంటే నా డేస్లో. ఈ రోజు వచ్చేసి ట్వంటీ టూకి వచ్చాము కదా, డే ట్వంటీ టూకి అయితే వచ్చేసాము. ఇంకా ఎయిట్ డేస్లో అయితే <laughs> మన weight loss challenge అయితే ఫినిష్ అయిపోతుంది. నేను అనుకున్న గోల్కి రీచ్ అయ్యానో లేదో చూడాలి, అప్పటికి అవుతానో లేదో చూడాలి.
కాదు.
ఎందుకంటే అంటే వెయిట్ అనేది కొంచెం తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది కాబట్టి అందుకని మెయింటైన్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
వెళ్ళాడు కానీ వెళ్ళాడు.
నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే sprouts ఎలా చేయాలో చూపిస్తున్నాను మీకు.
స్పాట్ ఏదో పని చేసి వచ్చేసాడు అని అని అన్నారు ఒక రోజులో.
నిజంగా ఇది చాలా రిక్వెస్టెడ్ వీడియో అనమాట. నేను చేసే sprouts సూపర్గా వస్తాయి అనమాట. లాస్ట్ టైం ఎందుకు చూపించలేదంటే చెప్పాను రీజన్ ఆల్రెడీ.
ఏంటి మొన్న అని అంటున్నాడంట.
ఇది ఏం చేస్తున్నానంటే ఒకసారి మనము కడిగేసుకొని ఇలాగ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఇది మార్నింగ్ నేను చేస్తున్నాను అనమాట. మార్నింగ్ వేస్తున్నాను అంటే వాటర్ వేసేసి ఇలాగా కడిగి మూత పెట్టేసి ఉంచేస్తున్నాను.
అదే.
ఇంకా నైట్కి చూడండి కొంచెం ఇలాగ వస్తాయి కదా నైట్కి, ఇలా చూడండి అంటే కొంచెం అంత మొలకలు వస్తున్నాయి అంతే. రెండుసార్లు కడిగి పెట్టేసి మూత పెట్టేసుకుంటే కొంచెం మొలకలు వస్తాయి నైట్కి. తర్వాత ఏం చేస్తున్నానంటే నైట్ నేను పడుకునే ముందు ఏం చేస్తున్నానంటే పిండి జల్లించుకునే ఇలాగా ఈలు ఉంటాయి కదా, జల్లెళ్ళు ఉంటాయి కదా, ఈ జల్లెడలో ఆ జల్లెడ పైన ఇవన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. పెసర్లన్నీ వేస్తున్నాను. ఇవి వేసేసి ఏం చేస్తానంటే ఇక్కడ గిన్నెలో కొన్ని వాటర్ వేస్తున్నాను చూడండి. గిన్నెలోకి కొన్ని అన్ని వాటర్ వేస్తున్నాను, ఒక చిన్న గ్లాస్ మందం వాటర్ అయితే వేసుకుంటున్నాను. అంటే మనం వేసిన జల్లెడికి నీళ్ళు అనేది తగలకూడదు, తగలకుండా కొంచెం కిందకే ఉండేలాగా వేసుకోవాలి. ఆ గిన్నెలోకి కింద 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 పెట్టుకునే గిన్నెలోకి వేసుకుని ఇది పైన ఈ జల్లెడ అనేది మనం పైన పెట్టుకోవాలి. పైన పెట్టుకుని దీని మీద మనం మూత అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి నేనైతే అన్నం ప్లేట్స్ ఉంటాయి కదా అదైతే మూత వేసేస్తున్నాను అనమాట. మూత వేసి ఓవర్ నైట్ అలా ఉంచేస్తాను నేనైతే, ఇది ఇలా ఉంచేస్తాను. ఇదిగోండి డే టూలో అయితే చూడండి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అబ్బా చూసారా ఎంత బాగా వచ్చినాయి కదా, సూపర్గా అయితే వచ్చేసినాయి మన sprouts అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి. ఒకవేళ జల్లెడ లేదు ఏం చేయాలి అని అనుకుంటే కనుక జల్లెడ లేకపోతే ఏం చేస్తారంటే కింద అలాగే గిన్నె పెట్టుకొని ఏం చేస్తారంటే ఒక క్లాత్లో అయితే చుట్టేయండి. ఈ పెసర్లన్నీ కూడా క్లాత్లో చుట్టేసి దాని మీద అయితే మూత వేసి పెట్టుకోండి. అలా వేసుకున్నా కూడా వస్తాయి. నేనైతే ఇలా వేస్తాను, నాకైతే ఇలా సింపుల్గా వచ్చేస్తే చూడండి మంచిగా చక్కగా వచ్చాయి కదా. ఇలా అయితే చేసుకుంటాను నేను ఎప్పుడు కూడా. Sprouts అనేది ఈజీగా చేసుకోవచ్చు. Sprouts మేకర్స్ అని లేకపోతే ఇంకా ఏదో ఏదో వాడుతూ ఉంటారు, నేను అసలు ఏమి వాడను, జస్ట్ ఇలానే చేసుకుంటాను అనమాట. చూడండి బాగా వచ్చినాయి కదా. మొత్తానికి ఇవి చేయడానికైతే మొత్తం ఫుల్ వన్ డే అయితే పడుతుంది ఈ sprouts చేసుకోవడానికి.
తక్కువ అంటే క్యాలరీస్లో తక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ ఏదైనా ఉంది అని అంటే కనుక మనకి హెల్త్కి మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ ఏదైనా ఉంది అంటే కనుక sprouts ఒకటే అనమాట మనకి వెయిట్ లాస్లో అయితే. ఇది ఇలా డైరెక్ట్గా తినేస్తే చాలా మంచిది, మన బ్రేక్ఫాస్ట్ లాగా కానీ లేకపోతే లంచ్లో తీసుకున్నా మంచిదే ఈ sprouts అయితే. కాకపోతే నేనైతే డైరెక్ట్గా ఎప్పుడు తీసుకోను, నేను అసలు తినలేను అనమాట. కాకపోతే ఎలా చేసుకుంటాను అంటే బ్రేక్ఫాస్ట్కి నేను మంచి సలాడ్ లాగా అయితే చేసుకుంటాను. అది ఎలా అంటే ఇలాగ ఇడ్లీ గిన్నెలో ఇలాగ కింద వాటర్ వేసుకుని పైన ఒక గిన్నె అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఇలాగ సగానికి sprouts అయితే వేసుకుంటున్నాను అనమాట. ఒక ఇప్పుడు నాలుగు ఇడ్లీలు ఎలా ఎంత ఉంటాయో సేమ్ అలాగా అంత స్పేస్లో అయితే వేసుకుంటున్నాను. నాలుగు ఇడ్లీల ప్లేస్లో అయితే నేను ఈ sprouts అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్క మూడు నిమిషాలు అయితే నేను బాయిల్ చేసుకుంటున్నాను అంతే. జస్ట్ త్రీ మినిట్స్ అంటే సరిపోతుంది. మరి ఎక్కువగా కూడా మనం బాయిల్ చేయకూడదు దీన్ని అయితే. ఇదిగోండి ఇలా వచ్చింది కదా, మూడు నిమిషాలకి చూడండి మంచిగా కుక్ అయిపోయినాయి అనమాట ఇవి. దీంట్లోకి ఏం చేస్తున్నా అంటే ఒక చిన్న టమాటో, అలాగే కుకుంబరు, చిన్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యారెట్ ముక్కలు ఇవన్నీ కూడా వేసుకుంటున్నాను. దీంట్లోకి వేసుకుని సలాడ్ చేసుకుంటున్నాను కాబట్టి దీంట్లో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అలాగే కొంచెం గరం మసాలా సారీ చాట్ మసాలా వేస్తున్నాను. చాట్ మసాలా వేసుకుంటే మనకి ఈ సలాడ్స్లో అయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే కొంచెం పెప్పర్ వేసుకున్నాను, అలాగే ఒక్క చెక్క నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను దీంట్లోకి. ఇదైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే తీసుకుంటాను మ్యాక్సిమమ్, ఈవినింగ్ అయితే తీసుకొని, ఎందుకంటే sprouts అనేవి మనకి కొంచెం డైజెస్ట్ అవడానికి టైం పడుతుంది కాబట్టి అందుకని ఈవినింగ్ టైంలో ఎక్కువ తీసుకోను, మార్నింగే తీసుకుంటాను నేనైతే. తర్వాత దీంట్లోకి వేయించిన పల్లీలు ఉంటాయి కదా, కొన్ని అవి వేసుకున్నాను అనమాట టేస్ట్ కోసం అనేసి అని అంతే. ఇది అయితే నా బ్రేక్ఫాస్ట్. ఇది టెన్ ఓ క్లాక్కి నా బ్రేక్ఫాస్ట్. ఇది నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను కాబట్టి టెన్కే తింటాను నేను మార్నింగ్, అలాగే సిక్స్ కల్లా కంప్లీట్ అయిపోతుంది నా డిన్నర్ అయితే. సో అలా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో నేను వాటర్ తీసుకుంటాను అంతే. అలాగే డీటాక్స్ డ్రింక్ ఏమైనా తీసుకోవాలనుకుంటే తీసుకుంటాను. ఆఫ్టర్నూన్ లంచ్ ఏదైనా హెవీగా చేస్తే ఏంటంటే మధ్యాహ్నం కంపల్సరీ డీటాక్స్ డ్రింక్ తీసుకుంటాను. అలాగే మధ్యలో లెవెన్కి అలాగే ఏదైనా ఫ్రూట్ ఏదైనా తీసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను నేనైతే. మా వాళ్ళకి రైస్ కూడా వండేసాను. ఇంకా నేను సూప్ చేసుకుంటున్నాను కాబట్టి సూప్ అనేది మ్యాక్సిమం ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ అలాగ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఏదైనా రిపీట్ రిపీట్గా చేసే సూప్ ఏదైనా చేశాను అని అంటే కనుక అది మ్యాక్సిమం లాస్ట్ వీడియోలో ఉంటుంది కాబట్టి మీరు అది చెక్అవుట్ చేసుకుంటే మీకు అది ఫుల్ వీడియో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నేను ఓట్స్ తోటి అయితే సూప్ చేసుకున్నాను ఈరోజు, అది మీకు చూపిస్తున్నాను. ఇక నా డిన్నర్ వచ్చేసి ఇలాగ నైట్ రెండు చపాతీ తీసుకున్నాను. అలాగే చేపల కర్రీ చేశాను అని చెప్పాను కదా, అందులో ఒక చేప వేసుకున్నాను, అలాగే గ్రేవీ వేసుకుని నేను రెండు చపాతీలు అయితే తిన్నాను. ఇవి వచ్చేసి ఆయిల్ లేకుండా, అస్సలు ఆయిల్ లేకుండా అయితే చేసుకున్నాను నేను. ఇంకా నాకు హెవీ అనిపించింది అనమాట, నేను తిన్నాక చపాతీ అయితే రెండు హెవీ అనిపించింది. అందుకనేసి నేను ఏం చేస్తానంటే డీటాక్స్ డ్రింక్ ఒకటి ట్రై తయారు చేసుకున్నాను. అది వచ్చేసి అల్లం వేసుకున్నాను, అలాగే చిన్న చెక్క ముక్క వేసుకున్నాను, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని డీటాక్స్ డ్రింక్ అయితే ట్రై తయారు చేసుకుని తాగేసాను అనమాట. ఇది తాగిన తర్వాత నిజంగా తేనుపులు మంచిగా వచ్చి నాకు పొట్టంతా ఫ్రీ అనిపించింది అనమాట. ఇది మన ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.